ఫస్ట్ కొంచెం నీళ్ళు వేసుకుంటానండి. అదనమాట, ఈజీగా వెళ్ళిపోతాయి, ఏ స్మెల్ కూడా ఏమీ ఉండదు.
ఈజీగా వెళ్ళిపోతే లోపలికి.
షుగర్ కానీ అలాగే బీపీ కానీ కంట్రోల్ అవ్వాలంటే సజ్జలతో ఈ విధంగా రొట్టెలు చేసుకుని తింటే చాలా మంచిదండి. ఒక్క నూనె చుక్క కూడా లేకోకుండా వితౌట్ ఆయిల్ తోటి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం ఇప్పుడు. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
హ్మ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. అదేంటంటే సజ్జలతోటి రొట్టె అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ వేసి చక్కగా మంచిగా రొట్టెలు చేస్తున్నాను. ఇది డయాబెటిక్ పేషెంట్లకి చాలా మంచిదన్నమాట. వితౌట్ ఆయిల్ తోటి అండి, ఒక్క నూనె చుక్క కూడా వేయకోకుండా రొట్టెలు వేస్తున్నాను అనమాట. చాలా మంచిది, బీపీ కంట్రోల్ అవుతుంది, అలాగే షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది అనమాట ఈ విధంగా తింటేనే. ఏ విధంగా ప్రిపేర్ చేస్తాననేది చూద్దరు కానీ, అలాగే ఇంకొక టిప్ ఏంటంటే, ఇదిగోండి అలివేరా తీసుకున్నానండి. ఇదిగో, అయితే ఇది ఎందుకు తీసుకున్నానంటే మనకి లేడీస్కి ఒక ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత మాంగు మచ్చలు వస్తాయండి. ఇక్కడ ఈ కంటి కింద అనమాట, కంటి కింద ఈ బుగ్గ పైన ఇక్కడ వస్తాయన్నమాట. ఒక రకమైన మచ్చల కింద వస్తాయి. అవి రెండు వైపులు వస్తాయి, చూడడానికి బాగుండదు కదా. అందు గురించి ఏం చేయాలంటే ఈ అలివేరా ముక్క చిన్న ముక్క, అంటే ఇంత కాదండి, ఇంత ముక్క తీసుకుంటే సరిపోతుంది అనమాట రోజుకి. దానికి పైన ఈ తొక్కు ఉంటుంది కదా, ఇదంతా శుభ్రంగా చెక్కేసిన తర్వాత లోపల గుజ్జు ఉంటుంది కదండి, ఆ గుజ్జుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేయాలి. జిగురు వస్తుంది కదా బాగాను, మీకు అందరికీ తెలిసిన విషయం అలివేరా గురించి. అయితే జిగురు వస్తుంది కదా, జిగురంతా శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇలాగ నోట్లో వేసేసుకుని మింగేయాలన్నమాట. మింగేసి కొంచెం వాటర్ తాగేయాలి, అంతేనండి. మీకు ఇలా చేశారంటే పది నుంచి పదిహేను రోజుల లోపల మీకు తేడా అనేది తెలిసిపోతుంది. మాంగు మచ్చలు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. లైట్గా స్టార్ట్ అయిందనమాట ఇక్కడ నాకు. అప్పుడు నేను సేమ్ ఇదే చేశాను, నాకు వెంటనే రిజల్ట్ అనేది కనిపించింది అనమాట. అందుకని మీకు కూడా చెప్తున్నాను. చాలామంది చిన్న చిన్న టిప్స్ కూడా చెయ్యండి, లేడీస్కి ఉపయోగపడి అని అడుగుతున్నారు. అందు గురించి కొన్ని కొన్ని చిన్న చిన్నవి, అంటే నాకు తెలిసినంత వరకు చిన్న చిన్న టిప్స్ మీకు షేర్ చేద్దామనేసి ఇది చెప్తున్నాను. ఇది కంపల్సరీ చెయ్యండి. అదే కాకుండా మనకి మంత్లీ పీరియడ్స్ టైంలో కూడా ఈ అలివేరా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. రెగ్యులర్ పీరియడ్స్ అవటము, అలాగే పొట్టలో నొప్పి కూడా కొంచెం తగ్గుతుందండి. అలాగే డయాబెటిక్ అంటే షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. ఈ అలివేరా వల్ల ఒక్కటి కాదండి, చాలా ఉపయోగాలు ఉన్నాయి. మెయిన్ అయితే మాంగు మచ్చలు మాత్రం కంపల్సరీ పోతాయండి. ఇది నేను ఖచ్చితంగా చెప్తున్నాను, స్వయంగా నేనే చేసుకున్నాను కాబట్టి, నాకు ఇది అనుభవం ఉంది కాబట్టి నేను మీతో చెప్తున్నాను అనమాట. కంపల్సరీ ఇది చేసి చూడండి ఎవరికైనా మాంగు మచ్చలు ఉంటే కనుక.
రిజల్ట్ అనేది మీకు కంపల్సరీ తెలుస్తుంది. ఓకేనండి, ఇది ఏ విధంగా చెక్కి ఏ విధంగా తీసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. అలాగే సజ్జలతో చేసే రొట్టెలు కూడా ఏ విధంగా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఓకేనండి, ఈ రెండు కూడా మీతో షేర్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ అయితే ఇప్పుడు మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతుందండి. ఇప్పుడు ఇది ఫస్ట్ పరగడుపునే మింగేయాలన్నమాట. ఇది క్లీన్ చేసేసుకుని పరగడుపునే మింగేసిన తర్వాత ఒక అరగంట పోయిన తర్వాత అప్పుడు వాటర్ తాగడము మిగిలినవన్నీ చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, అలోవెరా చెట్టు నుంచి కోసిన తర్వాత ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకోవాలి, ఎందుకంటే డస్ట్ అది ఉంటుంది కాబట్టి కడిగేసుకోవాలి. ఇదిగోండి, ఇంత ముక్క అయితే సరిపోతుంది అనమాట మనకు రోజుకి. దీనిపైన ఉన్నది ఫస్ట్ ఈ గోడ చెక్కేయాలి. ఇప్పుడు చాలా చోట్ల అలోవెరా జ్యూసులు కూడా చేసి అమ్ముతున్నారండి. అది కూడా చాలా మంచిది తాగితేనే.
దానికంటే మనం కుండీలో వేసుకుని ఇలా చేసుకుంటే ఒరిజినల్ వస్తుంది కదా జ్యూస్.
జ్యూసులు అయితే రకరకాలుగా కలుపుతారు. మనమైతే ఇలాగ డైరెక్ట్గా ఇంట్లోనే చక్కగా ఒక చెట్టు వేసుకున్నామంటే రోజు ఇంతంత చిన్న చిన్న ముక్క కట్ చేసుకుని తినొచ్చు అనమాట. మింగేయచ్చు. తినడం తినలేరులేండి, మింగాలి, ఎందుకంటే బాగా జిగురు ఉంటుంది ఇది. ఇదిగోండి చూసారా, ఈ పచ్చదనం అంతా బాగా చెక్కేయాలన్నమాట. ఇప్పుడే శుభ్రంగా రెండు మూడు సార్లు ఈ జిగురు అంతా కడిగేయాలండి. ఇదిగో చూసి చాలా జిగురు వస్తుంది ఇది. ఓకే, ఈ ముక్క చేసి చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇదిగోండి, జల్లెడ గిన్నె ఒకటి తీసుకుని ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసిన తర్వాత ఇంతంత ముక్కలు తీసుకోవాలండి.
మింగడానికి ఈజీగా ఉంటుంది అన్న చిన్నగా వస్తున్నావు,
అవునండి, మింగడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఫిల్టర్లో ఎందుకు వేసానంటే ఇవి ఇంకా కొంచెం జిగురుగానే ఉంటాయి కట్ చేసినా కూడాను. అందుకని ఇలా నీళ్ళు పోసి కడిగేసామనుకోండి, చక్కగా ఈ వాటర్ అంతా కిందకి దిగిపోయి ముక్కలు పైన ఉండిపోతాయి. అంతేనండి, నీళ్ళన్నీ ఓడిపోవాలి. ఇదిగోండి, ఇందులో వేసేసుకోవాలి. చక్కగా ఎంత బాగున్నాయో డైమండ్స్ లాగా కదండి. ఇప్పుడు డైమండ్స్ మింగుతాం అనమాట మనం ఇప్పుడు. ఇదిగోండి, ఓకే, ఇదిగోండి డైమండ్స్లా ఉన్నాయి కదా ఈ ముక్కలు, భలే ఉన్నాయి చక్కగా. ఇప్పుడు ఇవి ఇవన్నీ కూడా ఒకళ్ళు మింగేయాలండి. ఈ ముక్క ముక్క మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఇన్ని అయినాయి కదా అంటే ఒక రెండు మూడు స్పూన్లు అవుతాయి. ఇవన్నీ కూడా ఒకళ్ళు మింగేయాలన్నమాట. నాకు అలవాటు ఉన్నది కాబట్టి నేను మింగేయగలను. ఫస్ట్ కొంచెం నీళ్ళు వేసుకుంటానండి, అదనమాట.
ఈజీగా వెళ్ళిపోతే ఇలా లోపలికి.
ఈజీగా వెళ్ళిపోతాయి, ఏ స్మెల్ కూడా ఏమీ ఉండదు.
అలవాటైతే ఒకరోజు కష్టంగా అనిపిస్తుంది, కానీ ఇంకా నెక్స్ట్ డే నుంచి చక్కగా మీకు రిజల్ట్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో కనిపించడం, ఇంక అప్పటి నుంచి మీరు చాలా ఈజీగా చేసే చేసేసుకోగలుగుతారనమాట. ఓకేనండి, ఇదైతే కంపల్సరీగా పాటించండి. ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఎవరికైనా సరే లేడీస్కి అంటే సెవెంటీ పర్సెంట్ వరకు మంగు మచ్చలు అనేవి వచ్చేస్తాయి. అవి పోవాలి అంటే అలోవెరా కంపల్సరీ మింగాలి. అలోవెరా మాత్రం తప్పకుండా రిజల్ట్ అనేది కనిపిస్తుందండి మీకు. ఎందుకంటే నేను స్వయంగా వాడాను కాబట్టి నాకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే నాకు మా మంగు మచ్చలు అవి ఏమీ లేవు చూడండి. ఇదివరకు నేను వాడానమాట. పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులకే మనకి రిజల్ట్ కనిపిస్తుంది, అంటే తగ్గుతూ ఉంటాయి అన్నమాట. మనం గమనిస్తూ ఉండాలన్నమాట. ఓకేనండి, ఇది ఒకసారి చేసి చూడండి. చేసిన తర్వాత మీకు ఎలా ఉందనేది ఒకసారి నా కామెంట్ రూపంలో తెలియజేద్దరిగాను. ఓకేనండి, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చక్కగా సజ్జలతోటి మంచి రొట్టె వేసి తీసుకొస్తాను మా వారికి. ఓకేనండి.
ఇదిగోండి సజ్జలు ఒక రెండు కేజీలు సజ్జలు తీసుకొచ్చారండి మా వారు. అవి శుభ్రంగా కడిగి ఎండబెట్టేసి ఇలాగా రవ్వ కింద పట్టించేసామన్నమాట. ఈ రవ్వ యూజ్ చేసుకోవచ్చు, అలాగే ఇందులో నుంచి వచ్చిన పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి రవ్వ అంతా జల్లించేస్తే ఇలాగ పైకి రవ్వ వచ్చేసింది కదా, అది వేరే డబ్బాలో వేసుకుని పక్కన పెట్టేసుకుని ఈ పిండి తీసుకుంటున్నానండి నేను. ఒక పావు కేజీ పిండి ఉంటుంది. ఈ పిండిలో ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే కొంచెం కొంచెంగా గోరువెచ్చని నీళ్ళు వేస్తూ బాగా కలపాలన్నమాట. ఈ సజ్జలతోటి ఈ విధంగా రొట్టె చేసుకుని తింటే చాలా మంచిదండి హెల్త్కి. మనము ఎన్నో మందు తిళ్ళు తింటున్నాము, వాటన్నిటిని పక్కన పెట్టేసి ఇలాగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఉంటే ఎంతో కొంత మనకి హెల్త్ మంచిగా ఉంటుందన్నమాట. ఇదిగా చూడండి చక్కగా లైట్గా ముద్ద అయ్యేటట్టున్నది కదా. ఇప్పుడు చిన్న అల్లం ముక్క తీసుకుని సన్నగా తరిగేసి వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయ తరిగేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ తీసుకుని ఇలాగా చిన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలండి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవి కూడా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇవన్నీ వేయటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఇప్పుడు బాగా కలపాలండి. జొన్నపిండి అలాగే సజ్జల పిండి ఇవి రెండు కూడా సేమ్ ఒకే టేస్ట్లో ఉన్నట్టుగా ఉంటాయి. కాకపోతే వేరువేరుగా ఉంటాయి కానీ టేస్ట్ అనేది ఇంచుమించు ఒకలాగే ఉంటుంది అనమాట. నేనైతే ఇవన్నీ ట్రై చేస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది అనమాట. ఇదిగోండి ఇలాగ కొంచెం నీళ్ళు పోసి మళ్ళీని అంటే ముద్ద అవ్వాలి కదా మనకి, ఈ విధంగా బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. అప్పుడు చక్కగా పిండి బాగా నానుతుంది అనమాట. ఇలా నానిన తర్వాత మనం రొట్టె వేసుకుంటే చక్కగా స్మూత్గా చక్కగా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి మూతను పెట్టేసి పక్కన పెట్టేద్దాం.
ఒక అరగంట పోయిన తర్వాత మూత తీసి ఇదిగోండి ఒక నైలాన్ కవర్ వేసానండి. ఈ కవర్ మీద అయితే మనకి ఈజీగా వస్తుందని నేను ఇలా చేస్తున్నాను. అలాగే మీరు ఒక అరిటాకు మీద వేసుకోవచ్చు, అలాగే బటర్ పేపర్ మీద కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఈ పిండిలో నుంచి కొంచెం పెద్ద సైజు ఉండ తీసుకోవాలండి. ఇలాగ ముద్ద తీసుకుని ఈ విధంగా రొట్టె చేసేయాలి. ఇలా చేసిన తర్వాత మనం ప్యాన్ పెట్టి ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ ఏమి వేయకోకుండా ఇలా కాల్చుకోవాలండి. కొద్దిసేపు కాలాలన్నమాట. కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పాలి. చూసారా, అస్సలు ఆయిల్ లేకోకుండా కూడా ఈ విధంగా కాల్చుకుని తింటే చాలా మంచిదండి హెల్త్కి. అలాగే బీపీ కంట్రోల్ అవుతుంది, అలాగే షుగర్ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట ఈ విధమైన ఫుడ్ తింటే. ఇదిగోండి చక్కగా దోరగా కాలిపోయింది కదా రెండు వైపులను. ఒక ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ రెండోది కూడా సేమ్ అదే విధంగా వేసుకోవాలి. ఇది కూడా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి ఇలాగ టర్న్ చేసేయాలండి. చక్కగా దోరగా ఎంత బాగా కాలుతున్నాయో చూడండి. రుచి అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇందులో మనం అన్నీ వేసాం కదా, చాలా బాగుంటుందండి. మీకు ఇంకా ఆయిల్తో కాల్చుకోవాలని అనుకున్నా కూడా ఆయిల్ తోటి కూడా కాల్చొచ్చు. ఆయిల్ లేకోకుండా తినగలిగేవి తినేయచ్చండి. కొన్ని కొన్ని అయితే మనం చేసుకోలేము, కానీ కొంతవరకు ఆయిల్ లేకోకుండా ఇలాంటి రొట్టెలు కానీ ఇటువంటివి చేసేసుకున్నామంటే ఎంతో కొంత మనకి కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్ అవుతూ ఉంటుంది అనమాట. చూసారు కదండి సజ్జ పిండితోటి రొట్టెలు ఏ విధంగా చేసుకోవాలో. నేను చేసిన పిండితోటి నాలుగు రొట్టెలు వచ్చినాయండి. ఇవి చక్కగా ఇద్దరికి ముగ్గురికి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా బాగుంటుందండి. అలాగే నైట్ డిన్నర్లో కూడా చక్కగా తినొచ్చు అనమాట. మరి ఈ రొట్టెలు చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు లేటు, టేస్ట్ చూసేద్దాం పదండి.
ఇదిగోండి సజ్జల పిండితో చేసిన రొట్టెలు రెడీ అయిపోయినాయండి, వితౌట్ ఆయిల్ అనమాట. చూసారు కదా చేసే విధానం, ఒక్క చుక్క కూడా నూనె లేకోకుండా చక్కగా కాల్చానండి వితౌట్ ఆయిల్.
వితౌట్ ఆయిలా?
ఎంత బాగా వచ్చినాయో ఇదిగో చూడండి.
సరే చూద్దాం.
ఇదిగోండి చక్కగా ఇది ఎంత బాగున్నాయో చూసారా.
ఇంకా ఏ వేసినట్టున్నావు దీంట్లోను?
మరి ఇలాగా చింపింది వేయమంటారా వద్దంటారా?
నాకు చెప్పింది వద్దు మరి.
సరే అయితేనే ఇదిగో ఇదిగోండి ఇదిగోండి కరివేపాకు పొడి చేశానండి. కరివేపాకు పొడి ఇంకా చాలా మంచిది కంటి చూపుకి అదిని. కరివేపాకు పొడి వేసుకుని అలాగే అల్లం చట్నీ. కరివేపాకు పొడి చేసే విధానం చూపించలేదులేండి, తర్వాత చూపిస్తా. ఇదివరకు మన వీడియోలో ఉంది.
ఏమో చేసావు కదా.
ఇదిగో అల్లం చట్నీ.
అల్లం చట్నీ చూస్తుంటే అదిరిపోతుంది మంచి కలర్ఫుల్గా ఉంది.
ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో. ఎంత స్మూత్గా ఉందో చూసారా?
స్మూత్. దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఓ మస్తు వేసారు దీంట్లో.
కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర అన్నీ వేస్ట్ చేశాను. ఇంకెందుకు బాగోదు, బ్రహ్మాండంగా ఉంటుంది.
బ్రహ్మాండంగా ఉంటుంది.
ఎలా ఉంది?
బాగుంది. అంటే ఎన్ని చేసావు కదా, ఇవన్నీ చేసిన గురించి మంచి టేస్ట్ వస్తుంది.
అదే మిల్లెట్స్ అంటే కొంతమంది ఇంట్రెస్ట్ పడరండి. అంటే తెలిసిన వాళ్ళు ఇష్టంగా తింటారు, కానీ తెలియని వాళ్ళు అబ్బో ఏం తింటాంలే అన్నట్టుగా అనిపిస్తుంది. అందు గురించి ఏం చేయాలంటే ఇలాగ అన్నీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క కూడా వేసానండి. చిన్న
తగులుతుంది తగులుతుంది.
అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటే మంచి టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఈజీగా తినేస్తారు.
బాగుందా? తినేయచ్చు.
బాగుందా? మీరు తింటుంటే నాకు నోరు ఊరుతుందండి.
తిను.
ఎంత బాగుందో చూడు చక్కగా. ఇప్పుడు సజ్జపిండికి, జొన్నపిండికి, వరిపిండికి పెద్ద తేడా ఏమీ ఉండదండి కదా.
ఇవా
కొంచెం దగ్గర దగ్గరగానే ఉంటాయి ఈ మూడు టేస్టులు.
మనం వరిపిండి అలవాటు అయిపోయింది కాబట్టి దానికి బాడీ అలవాటు అయిపోయింది దానికి.
ఎంత టేస్ట్గా ఉందోనండి.
అందుకని వేరే తినాలంటే కొంచెం యాక్సెప్ట్ చేయదు అనమాట నాలుక. అది
నేను ఉట్టియే తినేస్తున్నాను, ఎందుకంటే అన్నీ ఉన్నాయి కదా ఇందులోనే.
ఉడితే సరిపోతుంది. చట్నీలో కూడా ఉంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును, ఇవి నైట్ డిన్నర్గా కూడా తినేయచ్చండి. రెండు రొట్టెలు అయితే బ్రహ్మాండంగా సరిపోతాయి. అస్సలు ఆయిల్ లేకోకుండా కాల్చినట్టే లేదు. ఎంత బాగా వచ్చిందో చూసారా. కొంతమందికి జొన్న రొట్టెలు అంటే జొన్న చపాతీలు చేస్తారు చూడండి, అవి రాని వాళ్ళు ఈ విధంగా చేసుకుని తినేయచ్చు <laughs> కదండి.
ఇంతకుముందు ఇవన్నీ తినేవారు, ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం ఇవన్నీ తినేవారు. అందుకని వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవారు.
అవును, చాలా బాగున్నాయండి. అస్సలు ఆయిల్ వేయకోకుండా చేశాను కదా. కనీసం ఒక్క పూటైనా కొంచెం ఆయిల్ అనేది కొంచెం మనకి బాడీలోకి వెళ్ళకోకుండా ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్ అవుతుంది, అలాగే షుగర్ కంట్రోల్ అవుతుంది. చాలా మంచిదండి. ఇలా చేసి తినండి. ఒక్క పూటైనా రెండు మూడు రోజులకు ఒకసారి అయినా సరే ఇలా చేసుకుని తింటే రెండు కొలెస్ట్రాల్, షుగర్ కూడా కంట్రోల్ అవుతూ ఉంటాయి అన్నమాట. అది ఏదైనా కానీ మన చేతుల్లోనే ఉందండి, మనమే చేసుకోవాలి. వచ్చిన తర్వాత బాధపడే కంటే రాకముందు కూడా కాపాడుకోవాలి. వచ్చిన తర్వాత కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగాను నోటికి రుచిగా ఉండాలి, అన్నీ తినేయాలని అనుకుంటే మన ఆరోగ్యం కూడా తొందరగా పాడైపోతుంది.
వచ్చిన తర్వాత ఏం తిన్నా కూడా ఇంకా రాకముందే కొంచెం ప్రీ డయాబెటిక్ ఉంటే కానీ ముందు నుంచి ఒక ఫార్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి కొంచెం జాగ్రత్తగా ఇలాంటి మిల్లెట్స్ అవి తింటే ఈ డయాబెటీస్ అనేది ఒక ఇరవై సంవత్సరాలు, ఒక అరవై అరవై సంవత్సరాల దాకా రాదు ఇంకా.
ఏమి తినడానికి ఉండదు. చాలా మంచిది. అవును.
అప్పుడు దాకా హాయిగా ఓ పూట అది ఓ పూట అన్నం అలా తినొచ్చు. మరి ఇప్పుడు వచ్చిన తర్వాత అయితే ఇంక ఇలాంటివి తినాలి.
అవును, ఇదిగోండి చిన్న ముక్క వేసుకొని తినండి, చాలా బాగుంది.
నెయ్యి నెయ్యి.
మా అబ్బాయి కూడా ఒకటి టేస్ట్ చూసాడండి, టేస్ట్ చూసి బయటికి వెళ్ళాడు, లేడు ఇప్పుడు. ఓకే అండి, అలోవెరా గురించి కూడా చెప్పాను కదా, తప్పకుండా ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీకు బాగా తెలుస్తుంది. ఈ రెండు కూడా హెల్త్ పరంగా చేశాను ఈరోజు వీడియో నేను, మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కనీసం చూసిన వాళ్ళలో కనీసం ఒక ఇద్దరు ముగ్గురు పాటించినా కూడా నాకు చాలా తృప్తిగా ఉంటుంది అనమాట. ఓకేనండి. అలాగే మన దగ్గర పచ్చళ్ళన్నీ ఎవరిగుల్లో ఉన్నాయండి. అలాగే టెంపరీ ఆవకాయ పచ్చడి కూడా పెట్టాను, అది కూడా చాలామంది తీసుకుంటున్నారు. అలాగే ఆవకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, చికెన్ పచ్చడి, అలాగే రొయ్యల పచ్చడి, చికెన్ లెగ్ పీసుల పచ్చడి, అలాగే స్వీట్స్లో అయితే సున్నుండల పిండి, నువ్వులు, పల్లీలతో చేసిన లడ్డూలు ఒకటి. ఓకేనండి. అలాగే కారపొడి కూడా మనకి అవైలబుల్లో ఉన్నది. అలాగే స్పెషల్ మిక్చర్ ఒకటి, కారపూస ఒకటి, ఇవన్నీ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఏమైతే ఆర్డర్ పెట్టి తీసుకుంటున్నారో పచ్చళ్ళు, అవి మనం బాటిల్లో వేసుకుంటాం కదండి. వేసుకున్న తర్వాత కొంచెం పై వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే మేము ప్రిజర్వేటివ్స్ ఏమీ కలపట్లేదండి. న్యాచురల్గా ఇంట్లో నేను ఎలా చేసుకుంటానో సేమ్ అదే విధంగా చేస్తున్నాను అనమాట. అందు గురించి ఆయిల్ ఫుల్గా ఉండాలి. ఆయిల్ ఫుల్గా లేకపోతే పచ్చళ్ళు పాడైపోతాయి. ఓకేనండి, నేను చాలా జాగ్రత్తగా చేస్తున్నాను. అందు గురించి మీరు ఫుల్గా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని పెట్టుకున్నారనుకోండి, మీరు యూజ్ చేసుకునేటప్పుడు స్పూన్ కూడా ఏ విధంగానూ తడి లేకోకుండా జాగ్రత్తగా ఉండేటట్టు చూసుకోండి. ఓకేనండి, నేను ప్రతి వీడియోలోనే పదే పదే చెప్తున్నాను. తర్వాత పాడైపోయిన తర్వాత ఇలా అయింది అండి అని అన్నారనుకోండి, నాకు బాధ అనిపిస్తుంది అనమాట. నేనైతే చాలా జాగ్రత్తగా చేస్తాను. ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.